ఓకేనా? అస్సలం వాలేకుమ్ సార్.
వాళ్ళ నా పేరు అజీజ్.
ఏం పేరు మీది? ఇక్కడనే ఉంటారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
మేము ముప్పై ఏళ్ళ.
ఇక్కడనే ఉంటారా? సో మొన్న ఎలక్షన్లు అయిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు. సో ఇప్పుడు congress అధికారంలో ఉంది, ఎట్లుంది పరిపాలన? వంద రోజులు అయిపోయింది, మంచిగా అనిపిస్తుందా?
అంతా మంచిది లేదు, kcrది బాగుండే. ఇక హామీలు ఇస్తా అన్నారు కానీ అది కొందరికి వస్తుంది, కొందరికి కరెంట్ బిల్ కా బోలే, हिंदी बात कर सकते ना, करंट बिल का बोले वो जीरो, किसी को भी जीरो नहीं आ रहा।
బాత్
और वो
పాంచ్ సో గ్యాస్.
पाँच सौ गैस भी नहीं अप्लाई हुआ और बोला मगर कुछ भी काबू में नहीं आया। ऐसा
అచ్చా. సో ఈ మరి సెంటర్లో వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటారు?
సెంటర్లో అదే మోదీ వస్తాడు, ఇంకేంది ఇక.
మోదీ వస్తాడా? congress వస్తుందేమో అన్నట్టు అంటారు కదా, మోడీ వస్తాడా?
లేదు, మోడీ వస్తుంది.
మంచిగా ఉందా మళ్ళీ మోడీ పరిపాలన పది సంవత్సరాలు ఉన్నది చూసారు మీరు?
ఇప్పుడు దాకా మంచిగా ఉన్నది, ఇంకా రాంగా ఎట్లా అవుతుంది, अब तो अच्छा था.
అచ్చా అయితే కానీ ఒకటి మాట ఏమంటారంటే సెంటర్లో మళ్ళీ మోదీ వస్తే హిందూ ముస్లింలకు లోడ్లే అవుతాయి అన్నట్టు ఒక టాక్ ఉంది కదా.
అది चिल्लर वो दो चार आदमी करने से पूरा नाम बदनाम हो जाता। हम सब तो अच्छा मिलजुल के है, कुछ लोग खाली ऐसा नहीं सोच के ऐसा बीच वाले कर रहे, हुकूमत वाले तो उन्हें कुछ नहीं कर रहे, बीच वाले ऐसा चिल्लर चिल्लर आदमी करने से ऐसा हुआ हुआ
बीच में वाले हम्म तो अब ले अभी एक बार तो फिर, फिर मोदी बनते क्या सी?
मोदी बन जाता।
हम्म ठीक है సార్.
ఇప్పుడు ఆయన మోడీ గారు అంటే అన్ని పనులు చేస్తున్నాడు, అనుభవం ఉంది, అన్ని చేస్తున్నాడు. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఏం అనుభవం ఉందని చెప్పండి? ఏం లేదు, గాలి తిరుగుతో గాలి తిరిగినాడు తిరిగి అక్కడ చేసినా ఇక్కడ చేసినా అంటే కుదరని పని అది. దానికి అనుభవం ఉండాలి, దానికి జాగ్రత్త ఉండాలి, అన్ని కథలు ఉండాలి, ఉంటేనే దానికి ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు మోడీ విదేశాల నుంచి మనకు అన్ని తీసుకొస్తున్నాడు, అన్ని ఇప్పుడు కంపెనీలు కానీ మంచిది కానీ చెడుది కానీ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీకి ఏం తెలుసు అని ఏమీ తెలియదు. ఆయన వచ్చి కూడా ఏం చేయలేడు కూడా చూస్తాం.
కానీ మోడీ గారు చూసుకుంటే మీరు అనుభవం అని అన్నారు కదా, సో మోదీ గారు పిఎం అంటే రాహుల్ గాంధీ కూడా ఒకసారి పిఎం అయితే అనుభవం ఉంటది కదా,
ఏమి అనుభవం అంటే ఆయన వచ్చే వరకు అంటే మనం మనం క్లోజ్ అయిపోతాం.
ఎందుకు అట్లనే?
ఏముంది ఇప్పుడు అంతా ముస్లిం రాజ్యాలు అయిపోయింది. వాళ్ళు వచ్చి మనం ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆయన వస్తే వాడిని అన్ని మళ్ళీ క్లోజ్ అయిపోతాయి. అన్ని
సో మళ్ళీ మోడీ కావాలంటారు, Rahul Gandhi అసలు ఛాన్స్ లేదా?
Modi compulsory, no chance.
సరే, ఇక్కడ మల్కాజ్గిరి సెగ్మెంట్ లో చూసుకుంటే ఇట్లా bjp brs compulsory
Etela Rajender compulsory, compulsory ఆయన వస్తాడు, ఎవరు రాదు.
ఎవరు వస్తారు?
etela rajender.
ఇట్లా. నమస్తే సార్, మీ పేరే?
నా పేరు మన చంద్రశేఖర్ నా పేరు.
ఇక్కడనే లోకల్ ఉంటారా?
లోకల్ అని చెప్పండి.
సో ఎలక్షన్లు వస్తున్నాయి, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. సో ఎట్లా ఓళ్ళు గెలిస్తే మంచిగా ఉంటుంది అంటే ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అంటారు?
bjp అంటున్నాం మేమైతే.
ఎందుకే?
ఎందుకంటే ఇక మోదీ గారు చాలా పనులు చేసినారు దేశం గురించి. ఆయన దేశం గురించి ఫ్యామిలీ కూడా ఆయన ఇ- ఇప్పేసిండు దేశం గురించి. ఇక ఆయన గురించి చూస్తే ఆయన చేస్తున్నాం మోదీ గురించి ప- పక్క సెంటర్లో. అప్పుడు etela rajender కూడా చాలా మంచిగానే కష్టపడుతున్నారు, గల్లీ గల్లీ మనం తిరుగుతున్నారు, దాని గురించి పక్క చేస్తారు. అది
సో ఇటు congress చూసుకుంటే congress లో సునీత మహేందర్ రెడ్డి ఉన్నారు, brs లో చూసుకుంటే రాగిడి లక్ష్మారెడ్డి. సో వీళ్ళు గెలిచే ఛాన్స్ లేదంటారా?
కరెక్ట్, కానీ అందరికీ ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎప్పుడు congress congress ఎట్లా డెబ్బై సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చేసినారు, ఏం చేయలే దేశం గురించి. కమ్సే కమ్ ఈయన చేసిండు, ఈయనకు మనకు కొద్దిగా ప్రౌడ్ చేయాలా, ఎంకరేజ్ చేయాలా. ఆయనకు మీకు తెలియకుండా వాళ్ళకి చెప్పాలా, చేయాలా, సాయం తీసుకోవాలా. మనము ఎక్కడి నుంచి పక్క రాష్ట్రాలు వచ్చి మనకి ఇలా బాంబులు పెడుతున్నారు, అవి పెడుతున్నారు. ఇప్పుడు మోదీ గారు రాగానే అన్ని మొత్తం అన్ని బంద్ అయిపోయినాయి. అట్లా గురించి వచ్చేది మన జనరేషన్ చాలా మంచిగా ఉంటుంది ఫ్యూచర్లో. దాని గురించి మన bjp అని చెప్తున్నాం, అందుకే బస్.
bjp సో ఇటు రాహుల్ గాంధీ మోదీ, రాహుల్ గాంధీ పీఎం అవుతా అన్నట్టు అంటారు కదా,
లేదండి, అంత అంత నాలెడ్జ్ లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన అంత అంత ఫీల్డ్లో ఏం తిరగలే.
అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, ముంబై నుంచి వారణాసి అట్లా అంతా తిరిగిరు కదా.
నేను తిరుగుతా, మళ్ళా నేను తిరుగుతా, వాకింగ్ తిరుగుతా, అయ్యో బాస్ నేను తిరుగుతా, కానీ ఇలా ఫీల్డ్ వర్క్ చేయాలా. ఎవరు ఫీల్డ్ గ్రౌండ్ ఫీల్డ్ నుంచి చేస్తే వాళ్ళు పైకి వస్తారు, తెలుస్తుంది ఏ ఇంట్లో ఏం బాధ ఉంది, ఏ వాళ్ళ ఇంట్లో ఏ బాధ ఉంది అని ఏం తెలియదు. అట్లా దాని గురించి రాదు.
సో ఆ బాధలు తెలుసుకోనికి పబ్లిక్ దగ్గర పోయినా అని అంటారు కదా.
పబ్లిక్ దగ్గర పోయిన కరెక్టే, కానీ మాకు ఏంటంటే ఏంటంటే మోదీ గారి నుంచి చాలా అది మన దేశం అంతా హిందూ హిందూ వ్రతం చేయాలా. అప్పుడు రామ్ జన్మ చేసిండు, అయోధ్యలో కట్టిండు, అట్లా అట్లా చాలా పనులు చేస్తే కూడా ఫ్యూచర్లో వాళ్ళు చాలా మంది యాడ్ చేస్తారు. అదే అది.